అందరికీ నమస్కారం అండి. నా పేరు కొత్తపల్లి అహల్య, మాది తిరువూరు మండలం గానుగపాడు. నేను ప్రజెంట్ అయితే డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయాక నెక్స్ట్ నేను ఎక్కడికి వెళ్ళాలా, ఏ కోచింగ్ చేయాలి? నా డ్రీమ్ అయితే ఐఏఎస్. అంత పెద్దది సాధించాలంటే అది చాలా కష్టం. అసలే పేదవాళ్ళం, అంత కోచింగ్ ఉంటుందా అని ఆలోచిస్తున్న సమయంలో ఇప్పుడు నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నా. ఈ లోపల కొలికపూడి శ్రీను గారు ఒక ఫ్రీ కోచింగ్ అంటే నేను ఫస్ట్లో అనుకున్న వచ్చే టైంకి ఫ్రీ కోచింగే కదా, ఎలా ఉంటుంది ఏంటి అనుకున్నా. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఫస్ట్ రోజు క్లాసు జీకే కరెంట్ అఫైర్స్. ఆ క్లాస్ విన్న తర్వాత నేను నెక్స్ట్ డే అసలు అయితే రాకూడదు అనుకున్నా. కానీ ఆ క్లాస్ విన్న తర్వాత ఇంత బాగా చెప్తున్నారు, దీన్ని నేను మిస్ అవ్వకూడదని నేను కాలేజీకి కూడా వెళ్ళకుండా ఇప్పుడు ఇక్కడ కోచింగ్కి వస్తున్నా. మరి కొలికపూడి శ్రీను సార్కి నేనైతే చాలా థ్యాంక్ఫుల్గా ఉంటా. ఎందుకంటే ఇప్పుడు నేను ఆర్ఆర్బి ఉంది, దానికి ట్రై చేస్తా. అలాగే నేను కానిస్టేబుల్లో కూడా ఉన్నాను. అలాగే నేను ఇంకా ఐఏఎస్కి వెళ్ళాలనుకుంటున్నా. కొలికపూడి శ్రీను సార్ ఒకటే చెప్పారు, కష్టం మీది, డబ్బు నాది, ఫలితం మనందరిది అన్నారు. సో సార్కి నేను ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నా. ఎందుకంటే పేరెంట్స్ అయితే పెట్టే స్థితిలో లేరు. కానీ ఈ రోజుల్లో ఎవరైనా ఒక వ్యక్తి పైకి వచ్చాడంటే కింద ఉన్న వాళ్ళు మర్చిపోతారు. కానీ కొలికపూడి శ్రీను సారు మా ఎమ్మెల్యే అవ్వడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. అది కూడా నా గ్రాడ్యుయేషన్ కూడా కంప్లీట్ అవ్వకుండానే నా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నా. దానికి కారణం కేవలం సారే. మరి సార్ ఎప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు అప్పుడు వచ్చి మా దగ్గరికి విజిట్ చేస్తారు. సార్ అనుకున్నా నేను ఓన్లీ ఎమ్మెల్యే అంటే ఏ సబ్జెక్ట్ తెలియదేమో అనుకున్నా. Sir all in one history, geography అన్నీ చెప్తున్నారు. చాలా బాగుంది. ఈ స్టేట్లోనే కాదు, అలాగే మన పక్క రాష్ట్రాల్లో కూడా నెంబర్ 1 ఫ్యాకల్టీని తీసుకొచ్చి మాకు చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. నాలాగా అందరూ కూడా చాలా పేదవాళ్ళు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ డబ్బున్న వాళ్ళందరూ కోచింగ్కి వెళ్ళిపోయారు. మేమైతే చాలా పేదవాళ్ళం, కష్టపడి చదువుకొని సార్కి ఒక విజయాన్ని తీసుకొస్తాం అనుకుంటున్నాం. సో మాకు ఈ అవకాశాన్ని కల్పించిన సార్కి, ఇక్కడ డైరెక్ట్ చేసిన ప్రతి ఒక్క సార్కి thanks.
Super.